మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం తెలిసిందే. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగులో గెలిచినట్లు ఈసారి గెలవాలని అప్పటి కూటమి రిపీట్ చేయడం జరిగింది. దీంతో బీజేపీ, Janasena పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలో బీజేపీ పార్టీకి పది అసెంబ్లీ, ఆరు ఎంపీ స్థానాలు కేటాయించారు. Janasena పార్టీకి ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలు కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు ఎంపీ స్థానాలలో పోటీ చేస్తూ ఉంది. ఎన్నికలు దగ్గర పడుతూ ఉండటంతో Chandrababu ప్రచారం మొదలుపెట్టడం తెలిసిందే. పరిస్థితి ఇలా ఉండగా రెండు రోజుల క్రితం కుప్పంలో ప్రజాగళం పేరిట ప్రచారం ప్రారంభించడం జరిగింది. కుప్పంలో మహిళలతో, ఆ తర్వాత యువతతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించారు. కాగా బుధవారం మదనపల్లెలో ప్రజాగళం సభ నిర్వహించడం జరిగింది. ఈ సభలో Chandrababu సీరియస్ వ్యాఖ్యలు చేశారు. బాబాయిని గొడ్డలితో చంపిన వ్యక్తులతో జగన్ తిరుగుతున్నారు అని ఆరోపించారు. మంత్రి పెద్దిరెడ్డికి ఇసుకే ఉదయం అల్పాహారం, మైన్స్ మధ్యాహ్నం భోజనం, అన్నమయ్య జిల్లాల్లో పాపాల పెద్దిరెడ్డి పాలన సాగుతోంది. కాంట్రాక్టులన్నీ ఆయనే తీసుకొని ఇసుకను అక్రమంగా బెంగళూరుకు తరలిస్తున్నారు. రౌడీయిజం కావాలో ప్రజాస్వామ్యం కావాలో ప్రజలే తేల్చుకోవాలని Chandrababu సంచలన స్పీచ్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.